ఈరోజు నల్లగొండ ప్రభుత్వ దవాఖానలో పనిచేస్తున్నటువంటి మా తోటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు జరిగిన అన్యాయం రాష్ట్రంలో ఇంకా ముందు ఎప్పటికీ జరగొద్దు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఏదైతే మమ్మల్ని, మా కుటుంబాలను ఆర్థికంగాను చిదిమేస్తుందో, హింసలకు పాల్పడుతుందో ఈ వ్యవస్థని ఆ వెంటనే తక్షణమే రద్దు చేయాలి. ప్రభుత్వమే నేరుగా జీతాలు అందించాలి. ఇంకా ఎన్నాళ్ళు ఎందుకు మా మీద వివక్షత? పదమూడు వేలు, పదిహేను వేలు, పదిహేడు వేలతో మేము ఎలా బతకగలుగుతాము? ప్రతిదానికి ఏజెన్సీ నిర్వాహకం ఎందుకు మాకు ఈ మధ్యలో? ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయండి ఇప్పటికైనా దయచేసి గవర్న ముఖ్యమంత్రి గారికి. మేము ఇప్పుడున్న చాలీ చాలని జీతాలతో బతకలేకపోతున్నాం. ఈ ఏజెన్సీ వ్యవస్థ రోజు రోజుకి ఆగడాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉన్నారు. కొత్త వాళ్ళని రెండు లక్షలకి మూడు లక్షలు పెట్టి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని మళ్ళీ సంవత్సరంలో వాళ్ళని కూడా తొలగిస్తూ ఉన్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ వ్యవస్థ? ఎందుకు అసలు ఈ వ్యవస్థ? ఈ వ్యవస్థ కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతూ ఉంది మా మీద. కొన్ని వేల కోట్లు దోసుకొని తింటా ఉన్నారు. ఈపీఎఫ్లు కట్టడం లేదు. నెలకు ఐదు వేల రూపాయలు ఒక సుమారు ఒక ఎంప్లాయీ మీద ఉన్నట్టయితే, ఒక ఏజెన్సీ వ్యవస్థకు వంద మంది ఉన్నట్టయితే కనీసం ఎన్ని లక్షల రూపాయలు అక్రమంగా వీళ్ళు సంపాదిస్తున్నారు కూడా గవర్నమెంట్ ఆలోచన చేయాలా. కష్టపడేది మేము, ఇచ్చేది గవర్నమెంట్. మధ్యలో వీళ్ళ దోపిడీతనం ఎందుకు? మేము కష్టపడతా ఉన్నాం. గవర్నమెంట్ నుంచి నేరుగా మాకు జీతాలు ఇస్తే మేము బాగుపడతాం, మా కుటుంబాలు బాగుపడతాం. దయచేసి తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల జేఏసీ పక్షాన మేము కోరేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ మార్చిలో రెన్యువల్స్ రాబోతా ఉన్నాయి. ఇక ఏప్రిల్ నుంచి రెన్యువల్స్ అనేది ఏజెన్సీ వ్యవస్థ అనేది లేకుండా చేసి గవర్నమెంటే నేరుగా కూడా మాకు జీతాలు అందించినట్టయితే మీరు పెట్టబోయే పథకాలకు ఇంకా ఆరు గ్యారంటీలు కాదు, ఇంకా ఎన్ని గ్యారంటీలు పెట్టినా రాత్రి పగలు పనిచేయడానికి మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం రెడీగా ఉన్నాము. కానీ ఈ వ్యవస్థను తక్షణమే రద్దు చేసి మా అందరినీ కూడా కాపాడుకుంటారని చెప్పి ప్రజాప్రభుత్వంలో మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాం.